కొత్తగా చేరే వారికి కేంద్ర ప్రభుత్వం Employees Link Incentive Scheme E L I కింద ఒక నెల వేతనం గరిష్టంగా పదిహేను రూపాయలు వేలు మూడు వాయిదాల్లో అందిస్తుంది. ఇది నేరుగా ఉద్యోగి బ్యాంకు ఖాతాలోకి EPFO అధికారులు బదిలీ చేస్తారు. ఈ పథకానికి అర్హత సాధించాలంటే సదరు ఉద్యోగి తన పూర్తి వివరాలను సమర్పించి యూనివర్సల్ అకౌంట్ నంబర్ యూఏఎన్ ను యాక్టివ్ చేసుకోవాలి. కానీ మెజార్టీ ఉద్యోగులు ఈ ప్రక్రియను పూర్తి చేయకపోవడంతో ప్రోత్సాహకాల పంపిణీ ముందుకు సాగడం లేదు. ఈ క్రమంలో ఉద్యోగంలో చేరిన మూడు నెలల్లోగా ఈ ప్రక్రియ పూర్తి చేయాలని EPFO పలుమార్లు సూచించినప్పటికీ స్పందన అంతంత మాత్రంగానే ఉంది. ఈ క్రమంలో ఈఎల్ఐ పథకానికి అర్హత సాధించిన వారు ఫిబ్రవరి పదిహేనవ తేదీలోగా యూఏఎన్ యాక్టివేషన్, బ్యాంకు ఖాతాను ఆధార్తో సీడింగ్ ప్రక్రియను తప్పకుండా పూర్తి చేయాలని స్పష్టం చేసింది. ఈ మేరకు EPFO ప్రధాన కార్యాలయంలోని అదనపు ప్రావిడెంట్ కమిషనర్ అనిల్ ఓకే తాజాగా ఉత్తర్వులు జారీ చేశారు. EPFO చందాదారులకు బీమా పథకంలో భాగంగా Employees Deposit Link Insurance Scheme E D L I ను అందిస్తోంది. పీఎఫ్ చందాదారుడైన ప్రతి ఉద్యోగికి ఈ పథకాన్ని వర్తింపజేస్తారు. వివిధ కారణాలతో ఉద్యోగి మరణిస్తే గరిష్టంగా ఏడు లక్షల రూపాయల వరకు బీమా డబ్బులు సదరు చందాదారుడి నామినీకి అందుతాయి. ఈ పథకం కింద పలు క్లెయిములు ఆధార్ సీడింగ్ లేకపోవడం, ఉద్యోగికి సంబంధించిన సరైన వివరాలు లేకపోవడంతో ఎక్కడికక్కడ నిలిచిపోతున్నాయి. ఈ నేపథ్యంలో ప్రతి ఉద్యోగి యూఏఎన్ యాక్టివేషన్ పూర్తి చేసుకోవాలని EPFO సూచిస్తుంది. అదేవిధంగా ఆధార్ సీడింగ్ ప్రక్రియ సైతం అత్యవసరంగా పూర్తి చేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. Employees Provident Fund Organisation E P F O లో కొత్తగా చందాదారులుగా చేరుతున్న వారికి ప్రోత్సాహకాల పంపిణీలో అవరోధాలు ఏర్పడుతున్నాయి. ఉద్యోగులుగా కొత్తగా చేరే వారికి కేంద్ర ప్రభుత్వం Employees Link Incentive Scheme E L I కింద ఒక నెల వేతనం గరిష్టంగా పదిహేను రూపాయలు వేలు మూడు వాయిదాల్లో అందిస్తుంది. ఇది నేరుగా ఉద్యోగి బ్యాంకు ఖాతాలోకి EPFO అధికారులు బదిలీ చేస్తారు. ఈ పథకానికి అర్హత సాధించాలంటే సదరు ఉద్యోగి తన పూర్తి వివరాలను సమర్పించి యూనివర్సల్ అకౌంట్ నంబర్ యూఏఎన్ ను యాక్టివ్ చేసుకోవాలి. కానీ మెజార్టీ ఉద్యోగులు ఈ ప్రక్రియను పూర్తి చేయకపోవడంతో ప్రోత్సాహకాల పంపిణీ ముందుకు సాగడం లేదు. ఈ క్రమంలో ఉద్యోగంలో చేరిన మూడు నెలల్లోగా ఈ ప్రక్రియ పూర్తి చేయాలని EPFO పలుమార్లు సూచించినప్పటికీ స్పందన అంతంత మాత్రంగానే ఉంది. అకౌంట్ నంబర్ యూఏఎన్ యాక్టివేట్ చేసుకోవడానికి జనవరి పదిహేను నుండి ఫిబ్రవరి పదిహేను వరకు గడువును పొడిగిస్తున్నట్లు Employees Provident Fund Organisation E P F O ప్రకటించింది. యూఏఎన్ యాక్టివేషన్, ఆధార్ సీడింగ్ కోసం గడువును రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పదిహేను వరకు పొడిగించాం అని ఫిబ్రవరి రెండు నాటి సర్క్యులర్లో EPFO పేర్కొంది. యూఏఎన్ అంటే.
యూఏఎన్ లేదా యూనివర్సల్ అకౌంట్ నంబర్ అనేది EPFO ద్వారా సభ్యులకు కేటాయించే ఒక విశిష్టమైన పన్నెండు మెనస్ అంకెల సంఖ్య. ఇది ప్రావిడెంట్ ఫండ్ ఖాతాలను నిర్వహణకు కీలకం. ఇది వివిధ కంపెనీల నుండి అన్ని epf ఖాతాలను ఒకే ఖాతాలోకి లింక్ చేస్తుంది. ఉద్యోగాలు మారేటప్పుడు నిధులను సులభంగా బదిలీ చేసుకోవడంలో సహాయపడుతుంది. యూఏఎన్ సురక్షిత ప్రామాణీకరణ ద్వారా ఖాతా సమాచారం, లావాదేవీలు రెండింటినీ రక్షిస్తూ భద్రతను పెంచుతుంది. అంతేకాకుండా వివిధ కంపెనీల కింద సృష్టించిన ఎక్కువ పీఎఫ్ ఖాతాలను ఏకీకృతం చేసే ఇబ్బందిని తొలగిస్తూ ఉద్యోగుల పదవీ విరమణ పొదుపు ప్రక్రియను క్రమబద్ధీకరించడంలో సహాయపడుతుంది. యూఏఎన్ జనరేట్ చేయడానికి అవసరమైన పత్రాలలో పాన్ కార్డ్, ఆధార్ కార్డ్, గుర్తింపు రుజువు, passport, voter I D, driving licence వంటివి, చిరునామా రుజువు, బ్యాంక్ ఖాతా వివరాలు మొదలైనవి ఉన్నాయి. ఈఎల్ఐ పథకం సంఘటిత రంగంలో ఉపాధిని పెంచడమే లక్ష్యంగా రెండు వేల ఇరవై నాలుగు బడ్జెట్లో ఎంప్లాయీ లింక్ ఇన్సెంటివ్ ఈలాయ్ పథకాలను ప్రవేశపెట్టారు. ఇవి అటు యాజమాన్యాలతో పాటు ఇటు మొదటిసారి ఉద్యోగులకు ఇద్దరికీ ప్రయోజనాలను అందిస్తాయి. ఈ ప్రయోజనాలను పొందడానికి ప్రతి ఒక్కరూ ఈపీఎఫ్ఓలో నమోదు చేసుకోవాలి. ప్రస్తుతం మూడు ఈఎల్ఐ పథకాలు ఉన్నాయి. వాటిలో స్కీమ్ ఏ అనేది మొదటిసారి ఉద్యోగులకు వర్తిస్తుంది. స్కీమ్ బి తయారీ రంగంలోని కార్మికులకు, స్కీమ్ సి యాజమాన్యాలకు మద్దతు అందిస్తుంది. ఈపీఎఫ్ఓకి సంబంధించిన ఈఎల్ఐ పథకం కింద ప్రయోజనాలను పొందడానికి యూఏఎన్ యాక్టివేషన్, బ్యాంక్ ఖాతాను ఆధార్తో లింక్ చేయడం తప్పనిసరి. పన్నెండు లక్షల ఆదాయాన్ని పన్ను రహితం చేశారు. దీని తర్వాత ఐదేళ్ల సుదీర్ఘ నిరీక్షణ తర్వాత రిజర్వ్ బ్యాంక్ రెపో రేటును తగ్గించడం ద్వారా చౌక రుణాలకు మార్గం తెరిచింది. ఇప్పుడు మరో పెద్ద ప్రకటనకు సన్నాహాలు జరుగుతున్నట్లు తెలుస్తోంది. ఉద్యోగస్తులకు provident fund P F interest rate పై వడ్డీని పెంచే అంశాన్ని ప్రభుత్వం పరిశీలిస్తున్నట్లు విశ్వసనీయ సమాచారం. ఉద్యోగుల provident fund organisation E P F O central board of ట్రస్టీల సమావేశం ఫిబ్రవరి ఇరవై ఎనిమిది న కేంద్ర కార్మిక మంత్రి అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో ఉద్యోగ సంఘాలు, కార్మిక సంఘాల ప్రతినిధులు కూడా పాల్గొంటారు. ఈ సమావేశంలో పీఎఫ్ వడ్డీ పెంపుపై నిర్ణయం తీసుకోవచ్చని భావిస్తున్నారు. అయితే ఈ భేటీ ఎజెండాకు సంబంధించి ఇంకా ఎలాంటి అధికారిక సమాచారం వెల్లడి కాలేదు. మీడియా కథనాల ప్రకారం ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి వడ్డీ రేటు ఇంకా ఖరారు కాలేదు. కాబట్టి సమావేశంలో దీనిపై ఏకాభిప్రాయం రావచ్చు. EPFO రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు వరకు ఆర్థిక సంవత్సరానికి పీఎఫ్ డిపాజిట్లపై వడ్డీ రేటును ఎనిమిది ఇరవై ఐదుగా నిర్ణయించింది. ఇది రెండు సున్నా రెండు రెండు మైనస్ ఇరవై మూడుకి ఎనిమిది పాయింట్ ఒకటి ఐదు శాతం కంటే ఎక్కువ.
ఇలాంటి పరిస్థితుల్లో ఈసారి కూడా వడ్డీ రేట్లు పెంచి ఉపాధి కూలీలకు అదనపు ఊరట లభించే అవకాశం పెరిగింది. ప్రభుత్వం ప్రస్తుతం వినియోగాన్ని పెంచడంపై దృష్టి సారిస్తోంది. తద్వారా ఆర్థిక వ్యవస్థకు మద్దతు లభిస్తుంది. దీనికోసమే సాధారణ బడ్జెట్లో పన్నెండు లక్షల రూపాయలు ఆదాయాన్ని పన్ను పరిధిలోకి రాకుండా నిర్ణయం తీసుకున్నారు. ప్రజలకు కొంత అదనపు డబ్బు మిగిలి ఉంటే వారు మరింత ఖర్చు చేస్తారని, ఇది వినియోగాన్ని పెంచుతుందని, ఆర్థిక వ్యవస్థకు మద్దతునిస్తుందని ప్రభుత్వం నమ్ముతుంది. బడ్జెట్లో లభించిన ఈ ఉపశమనం తర్వాత రిజర్వ్ బ్యాంక్ కూడా రెపో రేటును తగ్గించడం ద్వారా ప్రజలకు ప్రయోజనం చేకూర్చింది. ఆర్బీఐ ఈ చర్యతో రుణాలు చౌకగా మారతాయి. ఈఎంఐ భారం కూడా కొంతవరకు తగ్గుతుంది. దేశంలో కొత్త ఆదాయపు పన్ను చట్టాన్ని తీసుకురావడానికి పని జరుగుతుండగా, మరోవైపు బడ్జెట్ రెండు సున్నా రెండు ఐదులో ప్రభుత్వం కొత్త పన్ను విధానంలో రూపాయలు పన్నెండు లక్షల ఆదాయాన్ని పన్ను రహితంగా చేసింది. అయితే అనేక భిన్నమైన లెక్కలు వెలువడ్డాయి. అటువంటి పరిస్థితిలో జీతం పొందే వ్యక్తులు తమ జీతం ప్యాకేజీ రూపాయలు పద్నాలుగు లక్షల కంటే ఎక్కువగా ఉన్నప్పటికీ వారి పన్ను జీరో. ఉద్యోగాలలో కంపెనీలు ఉద్యోగులకు అందిస్తాయి. ఇందులో మీ జీతంతో పాటు కంపెనీ మీ సిటీసీ కంపెనీకి అయ్యే ఖర్చులో EPFO సహకారం, బీమా, గ్రాట్యుటీ మొదలైన వాటిపై చేసే ఖర్చును కూడా చేర్చుతుంది. ఈ విధంగా మీ మొత్తం జీతం ప్యాకేజీ తెలుస్తుంది. మీరు గరిష్ట ఆదాయపు పన్నును ఎలా ఆదా చేసుకోవాలో తెలుసుకోవాలనుకుంటే మీలోకి కంపెనీ చేసే సహకారం మీ ప్రాథమిక జీతంలో పన్నెండు శాతం అని మీరు తెలుసుకోవాలి. మీ బేసిక్ సాలరీ మీ మొత్తం జీతంలో దాదాపు యాభై శాతానికి సమానం. అటువంటి పరిస్థితిలో మీ సిటీసీ రూపాయలు పద్నాలుగు లక్షల కంటే కొంచెం ఎక్కువ, అంటే దాదాపు రూపాయలు పద్నాలుగు పాయింట్ ఆరు ఐదు లక్షలు అని అనుకుందాం. ఇందులో మీ కంపెనీకి పన్నెండు శాతం వాటా దాదాపు రూపాయలు ఎనభై ఏడు వేల తొమ్మిది వందలు అవుతుంది. దీనిపై మీరు ఎలాంటి పన్ను చెల్లించాల్సిన అవసరం లేదు. దీనితో పాటు మీ కంపెనీ ఎన్పీఎస్ సహకారాన్ని కూడా అందించినట్లయితే అది మీ ప్రాథమిక జీతంలో పద్నాలుగు శాతానికి సమానంగా ఉంటుంది. ఈ విధంగా ప్రతి సంవత్సరం మీ రూపాయలు ఒకటి పాయింట్ సున్నా రెండు లక్షల ఆదాయం కూడా పన్ను రహితంగా మారుతుంది. అదనంగా జీతం పొందే తరగతికి రూపాయలు డెబ్బై ఐదు వేలు ప్రామాణిక మినహాయింపు ప్రయోజనం కూడా లభిస్తుంది. ఈ క్లెయిమ్లు తగ్గింపుల తర్వాత మీ పన్ను విధించదగిన ఆదాయం రూపాయలు పదకొండు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షలు అవుతుంది. ఇంత ఆదాయంపై మీరు ఆదాయపు పన్ను చట్టంలోని సెక్షన్ ఎనభై ఏడు కింద పన్ను రాయితీ పొందుతారు. మీ పన్ను బాధ్యత సున్నాగా ఉంటుంది.
ఆదాయపు పన్ను చట్టం మారబోతోంది. దేశంలో త్వరలో కొత్త ఆదాయపు పన్ను చట్టాన్ని ప్రవేశపెడతామని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తన బడ్జెట్ ప్రసంగంలో ప్రకటించారు. ఇది గత బడ్జెట్లో ప్రభుత్వం చేసిన ప్రకటనకు అనుగుణంగా ఉంది. దేశంలో ఆదాయపు పన్ను చట్టాన్ని సరళీకృతం చేయడానికి, పునరుద్ధరించడానికి ఒక కమిటీని ఏర్పాటు చేశారు. దాని సిఫార్సుల ఆధారంగా ప్రభుత్వం ఈ బడ్జెట్ సమావేశాల్లో కొత్త ఆదాయపు పన్ను బిల్లును ప్రవేశపెట్టబోతోంది. ఆదాయపు పన్ను చట్టాన్ని సరళీకృతం చేయడమే ప్రభుత్వ లక్ష్యం. అసలు పీఎఫ్ అకౌంట్లలో బ్యాలెన్స్ చెక్ చేయాలంటే ఏమి చేయాలి అనేది ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. పీఎఫ్ బ్యాలెన్స్ ఎలా చెక్ చేయాలి? పీఎఫ్ బ్యాలెన్స్ ఏడు ఏడు మూడు ఎనిమిది రెండు తొమ్మిది తొమ్మిది ఎనిమిది తొమ్మిది తొమ్మిదికు ఎస్ఎంఎస్ పంపడం ద్వారా మీ పీఎఫ్ అకౌంట్ బ్యాలెన్స్, మీ అకౌంట్లలో అందుకున్న లేటెస్ట్ కాంట్రిబ్యూషన్ ఎంత అనేది మీరు తెలుసుకోవచ్చు. ఇది కాకుండా మీ రిజిస్టర్డ్ మొబైల్ నంబర్ నుంచి తొమ్మిది తొమ్మిది ఆరు ఆరు సున్నా నాలుగు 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 రెండు ఐదుకు మిస్డ్ కాల్ ఇవ్వడం ద్వారా కూడా పీఎఫ్ బ్యాలెన్స్ చెక్ చేయవచ్చు. మీరు ప్రైవేట్ రంగంలో పనిచేస్తుంటే మీకు పీఎఫ్ అకౌంట్ కూడా ఉంటుంది. మీ epf అకౌంట్ను ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ నిర్వహిస్తుంది. ప్రతి నెలా ఉద్యోగి ప్రాథమిక జీతంలో పన్నెండు శాతం పీఎఫ్ అకౌంట్లో క్రెడిట్ అవుతుంది. అదే సమయంలో కంపెనీ ఉద్యోగి పీఎఫ్ అకౌంట్లో అంతే మొత్తాన్ని క్రెడిట్ చేస్తుంది. ఈ డబ్బు పీఎఫ్, పెన్షన్ రెండింటికీ వెళుతుంది. ఈ మొత్తంపై భారీ మొత్తంలో వడ్డీ లభిస్తుంది. ఇప్పుడు కంపెనీ తమ పీఎఫ్ అకౌంట్లలో డబ్బు క్రెడిట్ చేస్తుందా లేదా అనే ప్రశ్న చాలామంది ఉద్యోగుల మదిలో మెదులుతూనే ఉంది. మీరు మీ పీఎఫ్ అకౌంట్ బ్యాలెన్స్ను కొన్ని సులభమైన మార్గాల్లో చెక్ చేయవచ్చు. అంతేకాదగా మీ పీఎఫ్ అకౌంట్లలో ఎంత డబ్బు క్రెడిట్ అవుతుందో కూడా మీకు తెలుస్తుంది. ఈ నంబర్కు మెసేజ్ పంపండి. EPFO సభ్యులు ఏడు ఏడు మూడు ఎనిమిది రెండు తొమ్మిది తొమ్మిది ఎనిమిది తొమ్మిది తొమ్మిదికు ఎస్ఎంఎస్ పంపడం ద్వారా వారి పీఎఫ్ అకౌంట్ బ్యాలెన్స్, వారి ఖాతాలో అందుకున్న లేటెస్ట్ కాంట్రిబ్యూషన్ చెక్ చేయవచ్చు. ఇందుకోసం మీరు రిజిస్టర్డ్ నంబర్ నుంచి ఎన్ ఎఫ్ఓహో ఎంగ్ అని టైప్ చేసి మెసేజ్ పంపాలి. ఇక్కడ ఎంగ్ అంటే ఇంగ్లీష్ అని అర్థం. మీరు వేరే లాంగ్వేజీలో తెలుసుకోవాలని భావిస్తే ఆ భాషలోని మొదటి మూడు అక్షరాలను టైప్ చేయండి. ఉమాంగ్ యాప్ ద్వారా ఎలా చెక్ చేయాలంటే, ఉద్యోగులు తమ స్మార్ట్ ఫోన్లలో ఉమాంగ్ యాప్ను డౌన్లోడ్ చేసుకోవడం ద్వారా తమ పీఎఫ్ బ్యాలెన్స్ను చెక్ చేయవచ్చు. ఈ యాప్ని ఉపయోగించి వినియోగదారులు క్లెయిమ్లను సమర్పించవచ్చు. వారి epf పాస్బుక్ను చెక్ చేయొచ్చు. వారి క్లెయిమ్లను ట్రాక్ చేయవచ్చు. ఇందుకోసం మీరు యాప్లో మీ ఫోన్ నంబర్ను ఎంటర్ చేసి వన్ టైం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఈ నంబర్కు మిస్డ్ కాల్ ఇవ్వండి. మీ మొబైల్ నంబర్ యూఏఎన్తో రిజిస్టర్ చేసి ఉంటే మీ రిజిస్టర్డ్ మొబైల్ నంబర్ నుంచి తొమ్మిది తొమ్మిది ఆరు ఆరు సున్నా నాలుగు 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 రెండు ఐదుకు మిస్డ్ కాల్ ఇవ్వడం ద్వారా పీఎఫ్ బ్యాలెన్స్ చెక్ చేయవచ్చు. ఈ నంబర్కు మిస్డ్ కాల్ చేసిన తర్వాత మీకు EPFO నుంచి కొన్ని మెసేజ్లు వస్తాయి. అందులో మీరు మీ పీఎఫ్ అకౌంట్లలో బ్యాలెన్స్ను సులభంగా చెక్ చేయొచ్చు. EPFO portal EPFO EPFO వెబ్సైట్కి వెళ్లి ఉద్యోగుల సెక్షన్పై క్లిక్ చేసి ఆపై సభ్యుల పాస్బుక్పై క్లిక్ చేయండి. మీ యూఏఎన్ పాస్వర్డ్ను ఎంటర్ చేయడం ద్వారా మీరు పీఎఫ్ పాస్బుక్ను యాక్సెస్ చేయవచ్చు. ప్రారంభ, ముగింపు బ్యాలెన్స్తో పాటు ఉద్యోగి, యజమాని కాంట్రిబ్యూషన్ షేరింగ్ కూడా చూపుతుంది. ఏదైనా పీఎఫ్ ట్రాన్స్ఫర్ మొత్తం, సేకరించిన పీఎఫ్ పీఎఫ్ వడ్డీ మొత్తం కూడా ఇందులో కనిపిస్తుంది. ప్రభుత్వం చిన్న చిన్న పనులు చేసుకుని జీవించే వర్కర్స్ భవిష్యత్తుకు భరోసా కల్పించనుంది. రెండు వేల ఇరవై ఆరు ప్రారంభంలో డెలివరీ సిబ్బంది, రైడ్ హెయిలింగ్ డ్రైవర్లు, ఇతర ఫ్రీలాన్సర్స్ వంటి గిగ్ ప్లాట్ఫారం వర్కర్స్ కోసం కొత్త పెన్షన్ స్కీమ్ తీసుకొస్తోంది. ఈ పథకంతో లక్షల మంది అసంఘటిత రంగ కార్మికుల, ఇన్ఫార్మల్ వర్కర్స్ ను మొదటిసారిగా సామాజిక భద్రతా వలయం కిందకు తీసుకురావాలని లక్ష్యంగా పెట్టుకుంది. పథకం కీలక అంశాలు: EPFO EPFO నిర్వహణ. సంఘటిత రంగంలో formal sector employees retirement savings ని మేనేజ్ చేసే Employees Provident Fund Organisation E P F O ఈ పథకాన్ని పర్యవేక్షిస్తుంది. ప్రారంభంలో సుమారు ఒకటి మిలియన్ ప్లాట్ఫారం వర్కర్స్ ప్రయోజనం పొందుతారని భావిస్తున్నారు. ఈ స్కీమ్ ఎలా పనిచేస్తుంది? కంపెనీలు స్విగ్గీ, జొమాటో, ఓలా లేదా ఊబర్ వంటివి ఒక కార్మికుని రోజువారీ సంపాదనలో రెండు శాతం పెన్షన్ ఫండ్కి అందజేస్తాయి. ఓ వర్కర్ ఒకటి కంటే ఎక్కువ చోట్ల పనిచేస్తుంటే, ఉదాహరణకు ఉబర్లో డ్రైవింగ్ చేయడం, అలానే జొమాటోలో ఫుడ్ డెలివరీ చేయడం, ప్రతి ప్లాట్ఫారం నుంచి వారి ఆదాయాల ఆధారంగా అన్ని కంపెనీలు కాంట్రిబ్యూట్ చేస్తాయి. ప్రతి వర్కర్ EPFO నుంచి యూనివర్సల్ అకౌంట్ నంబర్ యూఏఎన్ ని పొందుతారు. దీంతో అన్ని కాంట్రిబ్యూషన్లు ఒకే పెన్షన్ అకౌంట్లోకి వెళ్తాయి. వర్కర్స్కు ఫ్లెక్సిబిలిటీ. ఒక గిగ్ వర్కర్ తర్వాత రెగ్యులర్ జాబ్లో చేరితే వారి పెన్షన్ ఫండ్ కొత్త కంపెనీలోని EPFO అకౌంట్కి మెర్జ్ అవుతుంది. ఎలాంటి అవాంతరాలు లేకుండా సామాజిక భద్రతా ప్రయోజనాలు కొనసాగుతాయి. Health insurance, digital registration. Gig వర్కర్లందరూ ప్రభుత్వ ఇశ్రమ్ పోర్టల్లో రిజిస్టర్ అవుతారని, పన్నెండు మెనస్ అంకెల యూఏఎన్ కేటాయిస్తామని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్లో ప్రకటించారు. ఇది వారికి పీఎం జాన్ ఆరోగ్య యోజన పీఎంజే కింద హెల్త్ ఇన్సూరెన్స్ పొందడంలో సహాయపడుతుంది. దీని కింద ప్రతి కుటుంబానికి సంవత్సరానికి ఐదు లక్షల రూపాయల వరకు కవరేజీ లభిస్తుంది.
వర్కర్లను రిజిస్టర్ చేయడం, ప్లాట్ఫారంలను ఇశ్రమ్ పోర్టల్కు లింక్ చేయడం కోసం ట్రయల్ రన్ ఇప్పటికే ప్రారంభమైంది. సోషల్ సెక్యూరిటీ కోడ్ రెండు వేల ఇరవై ద్వారా చేసిన అధికారిక ప్రతిపాదన త్వరలో క్యాబినెట్ ఆమోదం కోసం వెళ్తుందని కార్మిక కార్యదర్శి సుమితా దావ్రా తెలిపారు. ముఖ్యమైన చర్యలు. ఇండియన్ గిగ్ వర్క్ ఫోర్స్ రెండు సున్నా రెండు సున్నా మెనస్ ఇరవై ఒక్కలో ఏడు పాయింట్ ఏడు మిలియన్ల నుంచి నేడు పది మిలియన్లకు పెరిగింది. రెండు వేల ముప్పై నాటికి ఇరవై మూడు పాయింట్ ఐదు మిలియన్లకు చేరుకుంటుందని అంచనా వేస్తున్నారు. ఆర్థిక వ్యవస్థలో వారి పాత్ర పెరుగుతున్నప్పటికీ చాలా మందికి పెన్షన్లు, ఆరోగ్య బీమా లేదా ఇంజూరీ కవరేజ్ వంటి కనీస ప్రయోజనాలు అందుబాటులో లేవు. ఇప్పుడు గిగ్ కార్మికుల హక్కులను ప్రభుత్వం గుర్తించింది. రోజువారీ సంపాదనతో కొంత భాగాన్ని పెన్షన్కి కాంట్రిబ్యూట్ చేసేలా చర్యలు తీసుకుంటోంది. త్వరలోనే లక్షల మంది గిగ్ వర్కర్ల భవిష్యత్తుకు.